Hello everyone, super star Krishna గారి సొంత సంస్థ అయిన పద్మాలయ స్టూడియోస్లో ఆయన నటించిన సినిమాల్లో ఎన్ని బ్లాక్ బస్టర్స్ ఉన్నాయో ఒక్కసారి చూద్దామండి. పద్మాలయ స్టూడియోస్ వారి బ్లాక్ బస్టర్ హిట్స్. సో మొదటి సినిమా మోసగాళ్లకు మోసగాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన మొట్టమొదటి కౌబాయ్ చిత్రం ఇది. బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో వచ్చిన కుటుంబ కథా చిత్రం పండంటి కాపురం, ఇది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆల్ టైమ్ టాప్ టూ మూవీగా నిలిచింది. దసరా బుల్లోడు తర్వాత అత్యధిక కలెక్షన్లు సాధించిన మూవీగా చరిత్ర సృష్టించింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో నందమూరి తారక రామారావు గారితో కలిసి చేసిన మల్టీ స్టారర్ సినిమా దేవుడు చేసిన మనుషులు, ఇది కూడా డబుల్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన మొట్టమొదటి సినిమా స్కోప్ చిత్రం అల్లూరి సీతారామరాజు. ఈ సినిమా రెండు కోట్ల ముప్పై లక్షల గ్రాస్ సాధించి ఇండస్ట్రీ హిట్ నెలకొల్పింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన పాడి పంటలు సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన కృష్ణ గారి రెండు వందల సినిమా ఈనాడు కూడా సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఎలాంటి డ్యూయట్ సాంగ్ లేకపోయినప్పటికీ. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చినటువంటి సింహాసనం సినిమా ఆరు కోట్లకు పైగా గ్రాస్ సాధించి ఇండస్ట్రీ హిట్ నెలకొల్పింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన కొడుకు దిద్దిన కాపురం కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. Thank you. Subscribe.